ఎంఆర్ఆర్ నేస్కే స్వాగతం సరైన ఇంటికి సరైన సిమెంట్ ఎంతో ముఖ్యం విచక్షణతో ఆలోచించండి రైట్ సిమెంట్ ని ఎంచుకోండి కేసీపీ సిమెంట్ బిల్డింగ్ ద నేషన్ సిన్స్ నైన్టీన్ కేసీపీ సిమెంట్ ద రైట్ చాయిస్ నమస్కారం నేను ఆర్టీసీ డిపీ పల్నాడు మనకి మహాశివరాత్రి జాతర సందర్భంగా ఈ నెల పదిహేనవ తారీఖున జాత జరుగుతున్న కూడా పండు తిరణాలకి ఈ సంవత్సరం మనం ఆరు వందల పద్దెనిమిది బస్సులని ప్లాన్ చేయడం జరిగింది గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం దాదాపుగా ఈ డెబ్బై బస్సులని అదనంగా ప్లాన్ చేసడం జరిగింది ఇందులో ఛార్జెస్ ముఖ్యమైనగా ఛార్జెస్ లాస్ట్ ఇయర్ ఎలాగ ఉన్నాయో ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ఛార్జెస్ ఉంటాయి స్త్రీశక్తి అప్లై అన్ని బస్సుల్లోనూ మరి అవకాశం ఉన్న అన్ని బస్సుల్లోనూ తిప్పే అన్ని బస్సుల్లోనూ శక్తి పథకం కూడా అమలులో ఉంటుంది వాటితో పాటు లాస్ట్ ఇయర్ మాదిరిగానే వినుకొండ అద్దంకి చీరాల అలాగే చిలకలూరుపేట మరియు నర్సరావుపేట నుంచి కూడా క్షేత్రానికి బస్సులు నడపడం జరుగుతుంది ముందు రోజు నుంచే నర్సరావుపేట నుంచి అలాగే చిలకలూరుపేట నుంచి పద్నాలుగో తారీఖు నుంచే బస్సులు కొండ కొండ వరకు నడపడం జరుగుతుంది అట్లాగే ముఖ్యమైన మనకి నర్సరావుపేట నుంచి న నర్సరావుపేట వరకు వెళ్ళే వాళ్ళు కొండ దగ్గర నుంచి నర్సరావుపేట వరకు వెళ్ళే వాళ్ళకి వాళ్ళ ప్యాసింజర్స్కి క్యాంపు నుంచి పెట్రోపాలెం నుంచి కొండ వరకు ఉన్న మధ్యలో గల ప్లేస్లో మరి క్యాంప్ ఇవ్వడం జరిగింది ఎవరైతే రిటర్న్ వెళ్తుంటారో రిటర్న్ అంటే నర్సరావుపేట వరకు నర్సరావుపేట వైపు వెళ్ళే వాళ్ళకి కొండ దగ్గర నుంచి నర్సరాపేట వైపు వెళ్ళే వాళ్ళకి క్యాంపు మార్పు చేయడం జరిగింది దీనివల్ల అంటే ట్రాఫిక్ జాము సో ఇది ఇబ్బందులు లేకుండా త్వరగా త్వరగా చేరుకోవడం కోసం క్యాంపు భక్తుల అవసరార్థం క్యాంపు మార్చడం జరిగింది మరి ఈ మార్పుని గమనించవలసిందిగా కోరుతున్నాం ఈ సౌకర్య ప్రయోజన ప్రయాణికులకు అవసరమైన సౌకర్యాలన్నీ కల్పించడం జరిగింది కాబట్టి ప్రయాణికులు ఈ సౌకర్యాన్ని వాడుకొని మరి తిరణాలని సక్సెస్ఫుల్గా ఫలి చేయవలసిందిగా కోరుతున్నాం సిబ్బంది లాస్ట్ ఇయర్ దానికన్నా ఈ సంవత్సరం వచ్చేటప్పటికి రెండు వేల మంది దాదాపు రెండు వేల మంది వరకు సిబ్బంది అంటే అసిస్టె అసిస్టింగ్ స్టాఫ్తో పాటుగా రెండు వేల మంది వరకు సిబ్బంది పనిచేయడం జరుగుతుంది లాస్ట్ ఇయర్ పదిహేడు వందల వరకు ఉన్నారు ఈ సంవత్సరం మనకి రెండు వేల అంచనాతో మనం ముందుకు వెళ్తున్నాం